Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి catalogue sarees and designer blouse కాంబినేషన్తో వస్తున్నాయండి. దసరా దీపావళి స్పెషల్ బెస్ట్ ఆఫర్ అయితే ఉంది. ఈ శారీస్ అయితే కనుక సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన sarees two two models three models ఉన్నాయండి. అన్నీ కూడా కొంచెం ఎనిమిది వందల యాభై సెవెన్ ఫిఫ్టీ అలా అమ్మిన శారీస్ ఉన్నాయి. ఆఫర్ అయితే ఉందండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ చేసుకోవద్దండి ఈ ఆఫర్ని. అన్ని శారీస్ కూడా చూపిస్తాను. Single colour option, double colour option ఉన్నాయని అన్నీ కూడా చూపిస్తాను. అలాగే మీకు కావాలి అనుకుంటే త్వరగా బుక్ చేసుకోండి. దసరా దీపావళి ఉంది కాబట్టి మీకు ఈ ప్రైస్లో అయితే ఎవరు ఇవ్వలేరండి. ఈ కాంబినేషన్ శారీస్ చాలా బాగుంటాయి. షిఫాన్ ఉంది, జార్జెట్ ఉంది, అలాగే డబుల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి, సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఒకే డిజైన్లో కావాలి, ఇద్దరికి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇది పంచదార డిజైన్లోనే ఇలా థ్రెడ్ వర్క్ అనేది రావటం జరిగింది. థ్రెడ్ వర్క్కి స్టోన్ ఉంటుందండి. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ అలా అమ్మినయ్యాను, కానీ మీకైతే కనుక నేను చాలా బెస్ట్ ఆఫర్ అయితే ఇది ఇవ్వటం జరుగుతుంది. వన్ శారీ ఏ శారీ తీసుకున్నా కూడా ఆరు వందల యాభైకే ఇవ్వటం జరుగుతుందండి. నిజమే, ఆరు వందల యాభై రూపాయలేనండి. ఈ మిర్రర్ శారీస్ అయితే కనుక ఎనిమిది వందల యాభై అమ్మామండి, ప్యూర్ జార్జెట్ క్లాత్. కానీ రెండు శారీసే ఉన్నాయనేసి నేను సిక్స్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు త్వరగా బుక్ చేసుకోండి. మన ఛానల్ని త్వరగా ఫాలో అవ్వండి. అందరూ కూడా ఫాలో అవ్వారంటే ఇలాంటి ఆఫర్స్తో మీ ముందుకి చాలా చాలా శారీస్తో వస్తున్నాను. అందరూ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Next video.